హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ సాయంకాలం సమయంలో మీకు ప్రత్యేకంగా చూపించాలని చెప్పి ఇవాళ నైట్ టిఫిన్ చేస్తున్నాను. మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పి అమ్మా సుజీ రవ్వ సేమియా ఉప్మా పొడి పొడిలాడేలాగా చేసి చూపిస్తాను మీకు. రండి, మీరు ఏదైనా సరే కామెంట్లో తెలపండి నాకు, నాకు చాలా సంతోషంగా ఉంటుంది. మీరు చేసుకున్నారనుకో మేము చేసుకున్నామనండి, లేదనుకో చేసుకోండి బంగారం. అది సేమియా సుజీ రవ్వ, సేమియా బర్సీ రవ్వ, సేమియా ఒర్రవ్వ చక్కగా ఉంటుంది. కాకపోతే ఇది పొడి పొడిలాడేలా చేస్తాను అనమాట. అమ్మ ఇందులో వేసుకుని ఇదిగో జీడిపప్పు, ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పుతో పెద్ద పని ఉండదు ఇందులో అమ్మ. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, కరివేపాకు ఇవన్నీ చేసినా కరివేపాకు లేకపోతే పని అవ్వదు. అది ఒక్కొక్కసారి అంటారు పెద్దలు, నా మాట నువ్వు వింటలేదు, నన్ను కూరలో కరివేపాకులో తీసి పాడేస్తున్నావు అంటారు. అది కరివేపాకు లేకపోతే పని అవ్వదు. ఆ కరివేపాకు తినం పక్కన పడేస్తాం ఎద్దుగో, అవునా? అది కరివేపాకు లేనిదే పని అవ్వదు. కరివేపాకు ఎవరైనా తింటారా? పక్కన పడేస్తారు తీసేసి. అలా మాట. ఇదిగో చక్కగా సింపుల్గా చక్కగా ఉప్మా చేసుకుందామని చెప్పి మీకు కూడా చూపించినట్టు ఉంటుంది సింపుల్గా. అది ఈ మధ్య ఉప్మాలో బాదం పప్పు కూడా వేస్తున్నారమ్మా. అంటే బలం బలం అంటే బాదం పప్పు కూడా ఇందులో వేసేస్తున్నారు. ఏదో అలాగా కొత్త మోడడం. అదిగో వేగిపోయిన తర్వాత వేసేసుకుందాం. ఇప్పుడు అదిగో అల్లం మామూలుగా ఎలాగ తినలేం, మనం వేసుకునేది కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకో ఉప్మాల్లోనూ మంచిది. నేను పొద్దున్న మాటలు అల్లం టీ పెడతానమ్మా, మిరియాల టీ పెడతాను. పైత్యం ఉండదు కదా అని చెప్పి ఇలా ఉప్మాలు చేసుకున్నప్పుడు అల్లం ముక్క ఎక్కువే వేసుకోవాలి.
ఇందులో సేమియాలు పోస్తాను. ఇవి కూడా ఒక ఏపోతుంది కప్పుడమ్మ. అంటే ఇది ఒక యాభై గ్రాముల సేమియాలు ఉంటాయి అంతే. ఇలాగ ఏగాలి చక్కగా. సేమియాలు వేపించినవి కూడా వస్తున్నాయిరా కొన్ని. ఇలాగ ఆయిల్లో వేపుకుంటే మనం పొత్తులాగా వస్తుందన్నమాట. చాలా పచ్చి సేమియాలు అనుకో జిగురు వచ్చేస్తాయి ఒక్కొక్కసారి. ఇంక ఇలాగ వేపించుకుంటే భయం ఉండదు చక్కగా. సాల్ట్ వేయలేదమ్మాయి. సేమియా కానీ తెల్లరవ్వ ఉప్మా కానీ సాల్ట్ ఎక్కువ లాగదు. రెండు గ్లాసులు పోస్తాను వాటర్. ఇదిగో ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. దగ్గరికి వచ్చాక ఉప్పు చూస్తే మళ్ళీ పట్టదు. కొంచెం కారంగా ఉండాలనే మెటీరియల్ అన్నీ ఎక్కువ వేసాను. బయట చల్లగా ఉంది కదా, సరిపోయిందిరా ఉప్పు, ఎక్కువ లాక్కోదు. ఒక్క పొంగు వచ్చాక మీకు రవ్వ వేసేటప్పుడు చూపిస్తా. ఒకప్పుడు సేమియాలమ్మ ఉడకబెట్టుకుని చిల్లుల గిన్నెలో వేసుకుని ఉప్మా కానీ పులిహోర కానీ చేసేవారు. ఇప్పుడు అలా లేదు, సేమియాలు మంచి వస్తున్నాయి చక్కగా. చిల్లుల గిన్నెలు వేసి వాడేసేవారు పులిహోర చేయాలన్నా ఉప్మా చేయాలన్నా. ఇప్పుడు అలా కాదు, ఒకటికి రెండు నీళ్లు పోసేసుకోవచ్చు అమ్మా, ఒకటికి రెండు లెక్క. ఇప్పుడు మనం సూజీ రవ్వ వేసుకుంటున్నాం. ఇది కూడా పాతి గ్రాములు, యాభై గ్రాములు లేదు ఇది, ఓకేనా? ఇది మనకు ఉర్ర ఉప్మాలా వస్తుందన్నమాట, పొడి పొడిలాడతా.
నన్ను మా పాప ఆయిల్ ఎక్కువ పోసేస్తున్నాం అమ్మ అంటుంది, తగ్గించాను. ఓ స్పూన్ నెయ్యి వేసుకుంటాను అన్నమాట ఇందులోకి. నువ్వు అనుకున్నట్టే వచ్చిందా అమ్మడం? రాలేదా? నీకు నచ్చాలి కదా, కెమెరామెన్ నచ్చాలి ముందమ్మా. ఇదిగో ఒక్క స్పూన్ అమ్మా, అంతే. సూపర్ అంటే సూపర్. సేమియాలు ఉడికిపోయిన తర్వాత ఇలా మీరు చేసుకోవాలంటే అమ్మా ఇలా పోసుకోండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. అది సుజీరా ఎప్పుడు కూడా చాలామంది పలసగానే తింటారు. ఈ స్టైల్లో కూడా చాలా బాగుంటుందని మీకు చూపించడానికి. ఓకేనా బంగారం? అయిపోయింది. ఇదిగో ఇందులోకి మీరు పంచదార వేసుకోండి, ఆవకాయ ఒకటి వేసుకోండి, పల్లీల చట్నీ కూడా బాగుంటుంది. చక్కగా ఉన్నట్టుంది ఫ్రిడ్జ్లో పల్లీల చట్నీ, చాలా బాగుంటుంది. ఓకేనమ్మా, అయిపోయింది ఉప్మా. ఓకేనమ్మా, నచ్చిందా? సింపుల్గా. ఇప్పుడు అది ముగ్గురికి వస్తుంది. మేమిద్దరం తిన్నాకైనా ఇంకా అంత ఉంటుంది. బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతాను. రేపు పొద్దున్న ఎవరో ఒకరు వస్తారు. ఓకేనా? నచ్చితే అలా చేసుకోండి సింపుల్గా. నేను చేసుకున్నాను కాబట్టి మీకు చూపించాలి, అందుకని చెప్పి మీకు చూపించేద్దామని ఇప్పుడు ఈ వీడియో చేశాను. ఓకేనా బంగారం? మీరు ఒకవేళ చేసుకుంటాం ఇలా సాయమ్మ అంటే నాకు కామెంట్లో తెలపండి, లేదనుకో చేసుకోండి మీరు. ఓకేనమ్మా? లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమ్మా మళ్ళీ ఇలాగే మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. ఏమ్మా ఓకేనా? Bye bye.